ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం ధనుర్లగ్నం. ధనుర్లగ్నంలో 4 గ్రహాలున్నాయి. రవి, కుజ, బుధ, శుక్రులు. కుంభంలో రాహువు, మీనంలో శని, చంద్రగురులు మిథునంలో, ఎప్పటిలాగానే సింహంలో కేతువు. పుష్య బహుళ పాడ్యమి నుండి పుష్య బహుళ సప్తమి వరకు ఈ వారఫలం. జనవరి 2026 4వ తారీఖు ఆదివారం చంద్రగురుల సమాగమ స్థితి ఈ రోజున ఉన్నది. అలాగే సూర్యుడు పూర్వాషాఢ నక్షత్రంలో ఉంటారు. 5వ తారీఖు సోమవారం చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉంటారు. 6వ తారీఖు సంకష్టహర చతుర్థి. అలాగే శుక్రుడు సుపీరియర్ కంజంక్షన్లో ఉంటారు. శుక్రమౌఢ్యం కొనసాగుతోంది. 6వ తారీఖు మంగళవారం శుక్రుడు సుపీరియర్ కంజంక్షన్ మౌఢ్యంలో మధ్యస్థితి ఇది. చంద్రుడు మఖా నక్షత్రంలో ఉన్నారు 6వ తారీఖు. అలాగే 7వ తేదీ చంద్ర కేతువులు ఒక రాశిలో ఉంటారు. కేతువు దగ్గర చంద్రుడు సింహంలో. పూర్వాషాఢ 4వ పాదంలో 8వ తారీఖు సూర్యుడు ఉంటారు. 9వ తేదీ సూర్యకుజుల సంయోగం. 10వ తేదీ శుక్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో. 10వ తేదీ శనివారం గురు సూర్యుల మధ్య సంసప్తక స్థితి, అనగా 180 డిగ్రీల దూరం. 10వ తారీఖు శనివారం బహుళ అష్టమి. ఇవి అంతరిక్షంలో ప్రత్యక్షంగా దర్శించడానికి యోగ్యమైన ఖగోళ పంచాంగ విశేషాలు, గ్రహాల యొక్క స్థితిగతులు.